సిక్సు నీ పేరు నాకు తెలీదు నీ మార్గే తెలుసు వెయ్యక నైందండి సిక్సు మీ నాన్న చెప్పాడులే నా పేరు కత్తి ఓయ్ నీ పేరేంటి నిన్న ఒక అమ్మాయిని చూశాను చూసాను అయితే ఆ అమ్మాయిని చూసినప్పటి నుంచి ఇక్కడి నుంచి చేతిస్తే గుండె ఆగిపోద్దు అని భయమేస్తుందిరా తీసింది నువ్వు ఇంటికి ఉంటుందిరా ఆ అమ్మాయిని చూస్తుంటే వెన్నెల్లో ఆ అమ్మాయి వస్తుంటే సముద్రంలో అమ్మాయి చదువు ఒప్పు అందంగా చెప్తా ఆ అమ్మాయిని చూడగానే పిచ్చి దొబ్బిందిరా ఇప్పుడు అమ్మాయిని చూడకునే పిచ్చి దుబ్బుతుందిరా నువ్వు చెప్తుంటే నాకు పిచ్చి దుబ్బుతుంది ముందాడా చెయ్య అక్కడ నుంచి ఎప్పుడు కనుకో మా అమ్మ సీదులే ఉందా మళ్ళీ ఆ అమ్మాయిని ఎప్పుడు చూస్తే ఇప్పుడు వరకు చెప్పింది అమ్మాయి గురించా మరే అరే అది సరస్వతి అంటే సరస్వతికి చీర తీసి చుడిదేసి వేం తీసి బ్యాగ్ రా ఆ అమ్మాయి డౌట్ అంటే స్టూడెంట్స్కి ఈ అమ్మాయి డౌటి లిచ్చలకి ప్యాంట్లు తడిసిపోతారా ఆయన కాలేజీ లో పెద్ద పెద్ద పిస్తలాల పెట్టలేపారు బయట నువ్వు తో అంటే కాలేజీలోకి వస్తే పెట్టచ్చా

ఏంట్రా మా సరస్వతు పేరు చెప్తే నేను చెప్పమంటావా చెప్తే నల్లుందన్నాను చెప్పమల్ ఇప్పుడు ఏం చేద్దాం మీ పేరేంటి అరే బావా తన తెలియకుండా కదవా తనకి ఏమైనా తెలియట్లేదా నేను అడిగింది నీ పేరు కాదు నీ పక్కన ఉన్న అమ్మాయి పేరు దానికి లాగినట్టు కూడా తెలియట్లేదు బావా దాని ఎవరికైనా చూపించండి రా మరేలా ఒ లేకండ్ర బాబు ఇప్పుడు చూడ మైసూర్ బానికి అలా చెప్పిస్తాను అలా తినేసింది అది ఆడదా ఆలౌట లాభం లేదరాడిగా వావ్ ఎగ్జాక్ట్లీ మై డియర్ బాయ్ ఫస్ట్ క్లాస్ లోనే ఇంత కరెక్ట్ గా ఆన్సర్ చెప్పిన స్టూడెంట్ ని ఫస్ట్ టైం చూస్తున్నాను షాప్ బాయ్ వాట్స్ ఇస్ యువర్ స్వీట్ నేమ్ కత్తి ఓ పేరులోనే షార్ప్‌నెస్ ఉంది ఎന്തിకేమరువేంటి ఆ ఐ యామ్ డాక్టర్ బాలసుబ్రమణ్యం ఎంఎస్ ఎంటెక్ PhD ఇంటి పేరు బా పెద్ద అనుకుంటా అయినా మీ పేరు నాకు నా పేరు మీకు తెలిసి సరిపోద్దా అందరి పేర్లు తెలుసుకుంటే బాగుంటది కదా అసలు నాలుగు కలిసి కాపురం చేయాల్సిన అవమై రైట్ యు ఆర్ రైట్ ఇట్స్ అ ఫా

హేమ ఫస్ట్ ఫస్ట్ పావని నేమ్ టెల్లింగ్ మిడిల్ కమింగ్ స్పాయిలింగ్ ఐ ద నాకు విజయపాల్ తెలుసు తిరుమలపాలు తెలుసు ఆఖరి కే పాల్ కూడా తెలుసు ఈ ప్రిన్సిపాల్ అవరా పాలనే కాలేజ్ లో అప్ దట్ బెంచ్ కనించిందిరా What did you do? మీరు ఏ కదా బెంచ్ గేట్ అన్నారు అందుకే తీసి బయట పడతా ఐ విల్ గివ్ యూ టీసీ టీసీ మీరు ఇచ్చిన తీసుకుని కానీ ముందు క్లాసులు ఏసీ పెట్టించండి అవతల మా సరస్వతి చెమట్లాడేస్తున్నాయి అక్కడ ఐ వాంట్ యువర్ ఫాదర్ ఇన్ మై ఆఫీస్ టుమారో మార్నింగ్ ప్రిన్సిపల్ కాలేజీకి రమ్మన్నాడు ఏ ప్రిన్సిపల్ ఆయన నన్ను ఎందుకు కి రమ్మంటున్నాడు ఏమా మీకు మీకు ఏమన్నాయో అరే అసలు నువ్వెందుకు కాలేజీకి వెళ్ళావరా

ఇఫ్ యూ రిపీట్ ఇట్ ఐల్ గేవ్ యూ టీసీ లేజీ లేజి పెట్టించి పట్టినాడు సెంటు మరీ కష్టం కదరా షో సూ కూడా లుక్ట్ ఈ లొక్స్ లైక్ అ బ్లాక్ టికెట్ సెల్లింగ్ బ్లాక్ టికెట్ కాదండి బ్లాక్ లో పెట్రోల్ అమ్ముతుంటాను ఓకే గో డోంట్ రిపీట్ ఇట్ అగన్ అర్థమైపోయింది రేపటి నుంచి కాలేజ్ కుచ్చేమంటున్నారు పాత వస్తండు ఏట్రా చాటు పార్తలాగా అంత పొడుగు లిస్ట్ చెప్పాడు అంటే నువ్వు అంటున్నావాడుతూ మహా కష్టం నానా నీ కొడుకు ప్రయోజకుడు అవుతున్నాడు నాన్న ఏంట మధ్య జరిగేది అనుబంధాలు అది కాదు నువ్వు చేస్తుంది ఏదో పని మళ్ళీ మీ నాన్న ఇన్వాల్వ్ చేస్తావు నువ్వెంత ట్రై చేసినా ఆ సరస్వతి నీకు పడదరా ఎందుకు పడదరా అది చాలా చదివద్ది మనం దానికంటే బాగా చదువుతో నమ్మించామనుకోకేం చేద్దే అరే కత్తి నువ్వు ఎన్ని చెప్పినా అమ్మాయి లే ఒక బండి ఒక కిక్కు స్టార్ట్ అవద్ది ఇంకోబడి నాలుగైదు కిక్కులు స్టార్ట్ అవుద్ది అలా కొడడం మానేస్తావా కొడతనే ఉంటాం ఏ బండి ఏదో కిక్ స్టార్ట్ అవ్వాల్సిందే వెల్కమ్ టు జూనియర్స్ ఫ్రమ్ యువర్ సీనియర్స్ దిస్ సండే వీఆర్ గోయింగ్ టు సెలబ్రేట్ అవర్ ఫ్రెషర్స్ డే ఏంటి మ్యాటర్ స్కిట్ చేయాలంటే రేయ్ మీరు ఏం చేస్తారో తెలియదు స్కిట్ మాత్రం హెలిరియస్ గా అయితే మనం చేయట్లేదా సరే చెప్పండి ఏ స్కిట్ చేద్దాం పాండవ వనవసం చేద్దాంరా రా బాగుంటది రే కొంచెం రిచ్ కాల్ సెన్స్ రా పోనీ అమెరికాలో పాండవ వనవసం చేద్దాం రే కొంచెం రొమాన్స్ కలపరా అయితే ద్రౌపది వస్తాపరం చేద్దాం ఆహా పేరులోని ఎంత రొమాన్స్ ఉంది నాకు ఇది ఓకే ఇది ఫిక్స్ అయితే లాగద్దాం చీర కట్టినా కప్పినా చుట్టినా అద్భుతంగా ఉండే ఫీర నుంచి చూపిస్తారుగా రే బావాట్లాడు మాట్లాడు రాబండికి అనుకుంటున్నారా నమస్తే అన్న నేను స్కిట్లే చేస్తా అన్న చూడు తమ్ముడు స్కిట్ చేడం అంటే పోయి మళ్ళీ అది బార్ బార్ కొంచెం ఈజీ కాదు పోయి పాల్తావు మా ఎల్లు అమ్మా లాగుతాడంట వస్తావా అమ్మా లాగుతా అంటే కొట్టిందిరా ఏయ్ భారత శ్రీ అన్నాక చేర్ లాగుతానంటే కొడతదరా నేను ఎలా మాట్లాడొస్తున్నాను ఏంట రే నాకు మ్యాటర్ మొత్తం అంత అయిపోయింద్రా రేపు తమ్ముడు చెప్పనా నువ్వు స్కిట్ లో చేస్తావు కదా ఒక పంజిల్ అని స్కిట్ లో క్యారెక్టర్ కన్ఫర్మ్ ఏ క్యారటరానా నీకు ఏ క్యారెక్టర్ కావాల్సిందో ఆ క్యారెక్టర్ వేసుకోవచ్చు ఐ లవ్ యూ అనా